అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ ఎయిటీ నైన్. అన్విక హితేష్ తల మీద ఒక్కటేసి బయటకు వెళ్తుంది. హితేష్ కోపంగా నన్నే కొడతావా రాక్షసి, ఉండవే నీ పని చెప్తా అని అరుస్తూ అన్విక వెనక వెళ్ళేసరికి శివాంశు వాళ్ళని చూసి తల కొట్టుకుని, వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ ఎలా అయ్యారో, ఎప్పుడు చూసినా గొడవే, వీళ్ళని ఇప్పుడు ఆపకపోతే పెళ్ళికొచ్చిన బంధువులంతా వింతగా చూస్తారనుకుని వాళ్ళ వెనకే వెళ్తాడు. శివాంశు బయటకు వెళ్ళేసరికి హితేష్ లాన్లో అన్విక చెయ్యి వెనక్కి మడిచి, ఏంటే ఈ మధ్య నోరు చెయ్యి రెండు ఎక్కువ అవుతున్నాయి, ఎప్పుడు చూడు నా మీదే అరుస్తున్నావు రాక్షసి అంటాడు. రే దున్నపోతు సచ్చినోడా, చెయ్యి నొప్పిగా ఉంది వదలరా అంటుంది అన్విక. ఇంకోసారి నా జోలికి రానని చెప్పు, అప్పుడే వదిలేస్తా అంటాడు హితేషు. ఏడ్చావులే, నా ఎంటర్టైన్మెంటే నువ్వు, సో నిన్ను అలా ఎలా వదిలేస్తారా కోతి అంటుంది అన్విక. పోనీలే ఆడపిల్లవని వదిలేస్తుంటే మరీ ఎక్కువ చేస్తున్నావు, నిన్ను ఇలా కాదే అని చెయ్యి కొంచెం ఎక్కువ మడిచి దగ్గరకు లాగి తల మీద కొడుతుంటే శివాంశు పరుగును వచ్చి హితేష్ చెయ్యి పట్టుకుని ఆపి, రేయ్ నువ్వు కూడా ఏంట్రా చిన్నపిల్లోళ్ళ, దానికంటే బాడీ ఎదిగినా బుర్ర ఎదగలేదు కాబట్టి ఇలాంటివి చేస్తుంది అని తనని విడిపిస్తాడు. అంతే, అన్విక చేతిలో ఉన్న గిఫ్ట్ ప్యాక్ని తీసుకుని శివాంశుని హితేష్ని కొడుతూ, నాకు బుర్ర ఎదగలేదా, వీడేమో ఆడపిల్లవను వదిలేశాను అంటాడా, అసలు ఏమనుకుంటున్నారా మీరు మీ ఇద్దరు నా గురించి, అయినా నన్నే కొట్టడానికి వస్తావా నువ్వు అని ఇద్దరినీ తిడుతూ కొడుతుండటంతో ఆ గిఫ్ట్ కవర్ మొత్తం చిరిగిపోయి అందులో ఉండే ఫొటోసు లెటర్స్ అన్నీ కింద పడతాయి. కానీ వాళ్ళు వాటిని పట్టించుకోకుండా శివాంశు హితేషు ఇద్దరూ నవ్వుతూ ఉంటే అన్విక మళ్ళీ కొట్టడానికి వస్తుంటే హితేషు, అమ్మ తల్లి ఆగవే రాక్షసి అని, నీకు ఈ నేమ్ ఎంత బాగా సూట్ అవుతుందో తెలుసా, ఇద్దరు అబ్బాయిలను పట్టుకుని ఇలా కొడుతున్నావు కదే, నిజంగా నిన్ను చేసుకునేవాడు చాలా గ్రేటే, అందుకే నీ పెళ్ళికి నేను ఎక్కడున్నా తప్పకుండా రావాల్సిందే, ఎందుకో తెలుసా, చివరిసారి అతని మొహంలో నవ్వు చూడటానికి అని గట్టిగా నవ్వుతాడు. చాలేరా ఎప్పుడు చూడు ఎందుకు దాన్ని అంతలా ఏడిపిస్తావు అంటాడు శివాంశు నవ్వుతూ. హితేష్ అన్విక భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరకు తీసుకుని, ఎందుకంటే ఇదే నా జీవితంలోకి వచ్చిన ఫస్ట్ బెస్టీ, చిన్నప్పటి నుండి నాతోనే ఉంది, ఉంటుంది, ఉండాలి కూడా, దీన్ని ఏడిపించే రైటు నాకే ఉంది, రేపు పెళ్ళయ్యాకైనా సరే దీన్ని ముందు నేనే ఏడిపించాలి, ఆ తర్వాతే దాని మొగుడైనా అంటాడు అన్విక వైపు చూస్తూ. అన్విక హితేష్ని హగ్ చేసుకుని, నువ్వు దూరంగా వెళ్ళిపోయినా నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావురా స్టూపిడ్ అని మళ్ళీ తల మీద ఒకటేసి పరిగెడుతుంది. హితేష్ పారిపోతున్న అన్వికను చూసి నవ్వుకుని తను లోపలికి వెళ్ళాలి అని వెనక్కి తిరిగిన తనకి కింద పడిన ఖుషి గిఫ్ట్ చూసి అవి చేతుల్లో తీసుకోవడంలో అందులో ఉండే లెటరు అండ్ ఫొటోసు చల్లా చెదురుగా పడతాయి. హితేషు, అనగానే శివాంష్ కూడా కిందకి చూసి ఇది ఇక్కడే వదిలేసి వెళ్ళిందా అని తను కూడా అవి తీయడానికి కింద కూర్చుంటాడు. ఆలోపు హితేషు అందులో ఉండే ఫొటోస్ను ఒకటి తీసుకుని చూసి, శివ్ కణిక మనకు చూపించిన అబ్బాయి ఫోటో ఇది కాదు కదా అనగానే శివాంష్ ఆ పిక్స్ చూసి అవును హితు ఇవి కాదు, అంటే ఖుషి ఎవరినో లవ్ చేసింది అనుకుంటున్నాను అంటాడు. హితేషు శివాంష్ ఇద్దరూ అన్విక దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి ఖుషి దగ్గరకు వెళ్తారు. ఖుషి రూమ్లో కూర్చుని తన ఫోన్ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో డోర్ చప్పుడు కావటంతో ఖుషి కళ్ళు తుడుచుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అన్విక వాళ్ళు లోపలికెళ్ళి డోర్ వేసి ఏమైంది ఖుషి దీది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. ఖుషి అన్విక వైపు చూసి నేనా, నేనెందుకు ఏడుస్తాను అన్వి అంటుంది కంగారు పడుతూ. అన్విక ఖుషి ముందర ఫొటోసు లెటరు పెట్టి ఇవేంటి దీది అని అడుగుతుంది సీరియస్గా. ఖుషి అవి చూసి షాక్ అయ్యి వీళ్ళ వైపు భయంగా చూస్తుంటే అన్విక నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఇతను కాదు, ఆ విషయం మాకు అర్థమైంది దీది. ఇక ఈ ఫొటోస్లో ఉన్న అతన్ని నువ్వు ప్రేమించావు అనేది మీ మధ్య ఉన్న క్లోజ్నెస్ చెప్తుంది. అసలు ఏంటి ఇదంతా, ఒకరిని ప్రేమించడం ఇంకొకరిని చేసుకోవటం, ఇందుకేగా అందరూ అమ్మాయిలను తక్కువ చేస్తుంది. అబ్బాయి గురించి ఏం తెలియకుండా ప్రేమించి గుడ్డిగా నమ్మేసి వాడు చెప్పిందంతా చేసి లాస్ట్లో వాడు మంచివాడు కాదు అని వదిలేయటం, అలాంటి వాళ్ళకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. కానీ నిజంగా ప్రేమిస్తారే వాళ్ళ ప్రే పరిస్థితి ఏంటిది ఇది? కొందరైతే నిజంగా ప్రేమించిన వాడిని కూడా వదిలేసి ఇంట్లో వాళ్ళు తెచ్చిన సంబంధం చేసుకుని ప్రేమించిన వాడిని వదిలేయటం, హ్యాపీగా ఫారిన్ వెళ్ళిపోవటం. ప్రేమించేటప్పుడు ఉన్న ధైర్యం పెళ్లి చేసుకోవడానికి ఎందుకు రాదు? కొంతమంది మాత్రమే నిజమైన ప్రేమని పెళ్లి దాకా తీసుకుని వెళ్తున్నారు. అది ప్రేమో కాదో కూడా తెలుసుకోలేని స్టేజ్కి వచ్చేసారు అమ్మాయిలు. అది వాళ్ళ అమాయకత్వం లేక ఏజ్ ప్రభావమో తెలియదు కానీ ప్రతి ఒక్కరూ ప్రేమ అంటారు. కానీ ఇంత చదువు చదువుకుని మెచ్యూర్డ్గా ఆలోచించే నీలాంటి వాళ్ళు కూడా ఇంత తప్పు ఎలా చేస్తున్నారు అంటుంది అసహనంగా. ఖుషి ఖుషి ఏడ్చేస్తూ తను నేను త్రీ ఇయర్స్గా లవ్ చేసుకుంటున్నాం. తనకి నేనంటే ప్రాణం. నా కోసం నా ప్రేమ కోసం చాలా తిరిగాడు. తన నిజమైన ప్రేమకి నేను తనని ప్రేమించాను. అందుకే మా ప్రేమ విషయం ఇంట్లో చెప్పాను. కానీ డాడీకి ఇవన్నీ నచ్చవు. అందుకే మా గురించి తెలిసిన వెంటనే నాకు వేరే మ్యారేజ్ ఫిక్స్ చేశారు. ఈ విషయం తనకు తెలిసి నాకు కాల్ చేశాడు మాట్లాడాలని. హాస్పిటల్లో వర్క్ ఉందని చెప్పి తనని కలవడానికి వెళ్ళినప్పుడు డాడీ వచ్చి తన్ని బాగా కొట్టాడు. అతన్ని అలా చూసి నాకు భయం వేసి తన్ని వదిలేయమని చెప్పాను. డాడీ తను చెప్పినట్లు చేస్తే తన్ను వదిలేస్తానని చెప్పాడు. అందుకే తన కోసం ఈ పెళ్లి ఒప్పుకోక తప్పలేదంటూ కింద కూర్చుని ఏడుస్తుంది. అన్విక తన్ను ఓదారుస్తుంటే హితేష్ సీరియస్గా, అంత భయం ఉన్న దానివి అతన్ని ఎందుకు ప్రేమించావు, పిచ్చివాడిని ఎందుకు చేసావు, నువ్వు లేకుండా బతకలేను అన్నట్లు చేసి అతన్ని సూసైడ్ వరకు వెళ్ళేలా చేసావు అంటాడు. ఖుషి ఆ మాటకి ఆర్యన్కి ఏమైంది హితు అంటుంది కంగారుగా పైకి లేస్తూ.
నువ్వు లేకుండా తను బతకలేనని, మీ మధ్య ఉన్న ప్రేమకి గుర్తుగా ఉన్న ఈ మెమరీస్ అన్నింటినీ నీకే ఇచ్చేస్తున్నానని, దీని వలన నీకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లము రాకూడదని ఇవన్నీ పంపించేసి తను నీకు దూరంగా వెళ్ళిపోతున్నానని లెటర్ రాశాడు దీది అని ఆ లెటర్ ముందు పెడతాడు. ఖుషి దాన్ని తీసుకుని ఏడుస్తూ దాన్ని చదివి గట్టిగా ఏడుస్తుంది. అప్పుడే వచ్చిన కణిక అది విని లోపలికి వచ్చి అందరినీ అక్కడ చూసి ఏం జరిగిందో అర్థం కాక చూస్తుంటే ఖుషి ఏడుస్తూ నేను ఆర్యన్ని చూడాలి, తన దగ్గరికి ఇప్పుడే వెళ్ళాలి అని లేచి బయటకు వెళ్తుంటే, దీది ఎక్కడికి వెళ్తున్నావు, ఇప్పుడు నువ్వు బయటకు వెళ్ళకూడదు, వెళ్ళడానికి లేదు, అసలు ఏమైంది అని అడుగుతుంది కణిక. మీ అక్కని అడిగితే ఏం చెప్తుంది, తననే ప్రాణంగా ప్రేమించిన వాడు చావు బతుకుల మధ్య ఉన్నాడు చూసి ఆనందిస్తానని చెప్తుందా, లేక నా ఫ్యూచర్కి ప్రాబ్లం లేకుండా తన ప్రాణాన్ని తన కోసం వదిలేశాడని సంతోషంగా చెప్తుందా అని అన్వి అనగానే ఖుషి వెనక తిరిగి అన్వికను కోపంగా చూసి తన దగ్గరకు వెళ్ళి కొట్టడానికి చెయ్యెత్తి కొట్టకుండా దింపేసి, నేను తన ప్రాణం కోసం తన నుండి దూరంగా వచ్చేసాను, కానీ తను నా ప్రేమ కోసం దూరంగా వెళ్తున్నాడని తెలిస్తే సంతోషంగా ఎలా ఉంటాను అనుకున్నావు అన్వి, తను ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు అనుకున్నా, కానీ ఇలా తన జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకోలేదు అంటూ ఏడుస్తూ అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. కణిక అన్విక తన దగ్గరకు వెళ్ళి తన్ని లేపడానికి ట్రై చేసినా తను లేవదు. ఏమైందో అని భయపడి హాస్పిటల్లో తీసుకుని వెళ్ళడానికి బయటకు తీసుకుని వస్తారు తన్ని హితేషు శివాంశు ఇద్దరు. కణిక అమ్మా నాన్న ఇద్దరు తనను చూసి కంగారు పడి ఏమైందని అడుగుతూ వాళ్ళ వెనకే వెళ్తారు. హాస్పిటల్లో డాక్టరు ఖుషిని చెక్ చేసి తను చాలా షాక్లో ఉంది, తనకి ముందు స్పృహ రావాలని చెప్పి ఇంజెక్షన్ చేసి వెళ్తాడు. అరగంట తర్వాత ఖుషి ఫోన్ మోగుతూనే ఉండేసరికి తను ఒక్కసారిగా లేచి కూర్చుని ఆర్యన్ ఆర్యన్ అని అరుస్తుంది. తనను చూడటానికి వచ్చిన పెళ్లి వాళ్ళంతా తనను అలా చూసి ఆర్యన్ ఎవరు అనుకుంటూ ఉంటారు. అప్పుడే అదే హాస్పిటల్లో వర్క్ చేసే ఖుషి ఫ్రెండ్ అక్కడికి వచ్చి ఆర్యన్ చనిపోయాడు ఖుషి అని చెప్తాడు. ఆ షాక్లో ఖుషి ఎదురుగా ఉన్న వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి కోపంగా, ఏం చేశారు డాడ్ ఆర్యన్ని, తనకి దూరంగా ఉంటాను అని మీకు చెప్పాను కదా, అయినా సరే ఎందుకు ఇలా చేశారు, తన్ను ఎందుకు చంపేశారు అని అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఖుషి ఫ్రెండ్ తన్ని చెక్ చేసి, అంకుల్ తను చాలా షాక్లో ఉంది, తను ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం లేదు, కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసరికి అందరూ బాధపడతారు. అలా రెండు రోజులు హాస్పిటల్లోనే ఉన్నా కూడా ఖుషికి స్పృహ రాదు. ఫైనల్గా తను ఇక కోమాలో నుండి బయటకు రాదని, బ్రెయిన్ డెడ్ అని చెప్పేస్తారు. తన ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోమని కణికాకి చెప్పి అన్విక, శివాంశు, హితేషు అక్కడి నుండి హైదరాబాద్కు వచ్చేస్తారు. ఒకరోజు నైట్ కణిక గురించి ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటుంటారు. ఈ ప్రేమ గేమ అంతా ట్రాష్ రా, జస్ట్ అమ్మాయిలకి టైం పాస్ చేయడానికి ప్రేమ అనే వర్డ్ని యూజ్ చేసుకుంటున్నారు అంటాడు హితేష్ అసహనంగా. అలా ఎలా అంటావు హితు, టైం పాస్ ప్రేమ అయితే అసలు ఇలా జరిగి ఉండేదా అంటుంది అన్విక.
అది గిల్టీనెస్ అన్వి, అంతే. ఆర్యన్ చావుకు తానే కారణం అయ్యిందని. కొందరికి ఆ గిల్టీనెస్ కూడా ఉండదు. వాళ్ళు పెళ్ళయ్యాక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తే చాలు అనుకుంటారు. దానివల్ల ఆర్యన్ లాంటి వాళ్ళు అనవసరంగా చనిపోతున్నారు అంటాడు హితేషు. ఆర్యన్ ఆర్యన్ తప్పు కూడా చాలా ఉంది హితు. తన ప్రేమను దక్కించుకోవడానికి ఏమీ చేయకుండా సూసైడ్ని ఎంచుకున్న ఒక పిరికివాడు. నిజంగా ప్రేమ అనేదే ఉంటే తనకి ఆ ఫొటోసు లెటరు ఖుషి అక్క పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది? తను హ్యాపీగా ఉంటే చాలు అని అనుకుని ఉండొచ్చు కదా. తను చనిపోతున్న విషయం ఎందుకు చెప్పడం అంటుంది అన్విక. అందుకేగా చెప్తున్నా, ఈ ప్రేమ అనేది ఏమీ లేదు, అవసరానికి వాడుకునే ఒక వస్తువులా అది కూడా అని హితేష్ అంటుంటే, ప్రేమ అనే పేరుతో కొందరు జీవితాల్ని నాశనం చేసుకుంటుంటే కొందరు ప్రాణాల్ని పోగొట్టుకుంటున్నారు, కొందరు వాళ్ళని వాళ్లే మోసం చేసుకుంటున్నారు అంటుంది అన్విక బాధగా. ఇద్దరూ ఆపుతారా? ఒకరిది తప్పంటే ఇంకొకరిది తప్పు అని వాదించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్రేమ లేదంటున్నారు. మీరు ఎంతసేపు ఒకరిలోనే తప్పులే ఎంచుతున్నారు, కానీ చావులో కూడా ఒకరినొకరు విడిచి ఉండలేదు అనే ఆలోచన ఎందుకు చేయటం లేదు? ఆర్యన్ ప్రేమకి అర్థం ఖుషి అని చెప్పడానికి తను లెటర్ రాశాడు. తన వల్ల ఖుషికి ప్రాబ్లం అవ్వకూడదు అనుకుని తన జ్ఞాపకాల్ని తనకే వదిలేశాడు. తన కోసం అయినా ఖుషి వస్తుందని ఆశపడ్డాడు. ఖుషి తన వల్ల ఆర్యన్కి ఏ ప్రాబ్లం రాకూడదని తను ఆలోచించి తనకి దూరంగా ఉంటూనే తనను కాపాడుకుంటూ వచ్చింది. ఇది తెలియని ఆర్యను ఖుషి లేకుండా తన జీవితం వద్దు అనుకున్నాడు. ఆఖరికి దేనికోసం అయితే ఖుషి ఆర్యన్కి దూరంగా ఉందో అదే ఆర్యన్ తనకి దూరం అయ్యాడు అని షాక్లో తను కూడా తన శ్వాసను వదిలేసింది. వాళ్ళిద్దరి ప్రేమ నిజమైంది. అందుకే చావులో కూడా వేరు కాకూడదని ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయారు కావచ్చు శివ్. కానీ ఖుషి ఒక్కటే అలా తన ప్రేమ గురించి ఆలోచించి ఉండొచ్చు, కానీ మిగతా అందరూ వాళ్ళ స్వార్థం కోసమే ఉన్నారు అంటారు. దాని ప్రే దానికోసం ప్రేమ అని వాడుతున్నారు. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకరికొకరు చూసుకుని అందాన్ని చూసి మోహం పెంచుకుని అట్రాక్షన్ ఎక్కువయ్యి ప్రేమ అంటున్నారు అంటాడు హితేషు. అలా ఎందుకు అనుకోవాలి హితు? నువ్వన్నట్లు అలా వాళ్ళు చాలామందే ఉండొచ్చు, కానీ మనిషిని కాకుండా మనసుని మంచితనాన్ని చూసి కూడా ప్రేమించే వాళ్ళు ఉంటారు అంటాడు శివ్. ప్రేమించే వాళ్ళు ఉంటారు అని అంటే ఓకే, కానీ మొహం చూడకుండా ముక్కు మొహం తెలియని వాడిని ప్రేమించే వాళ్ళు ఉంటారు అంటే నేను నమ్మను అంటుంది అన్విక. అవును ఉండరు. ఒకవేళ చూడకుండా ప్రేమించినా ఆ తర్వాత అది ప్రేమ కాదంటారు, మనల్ని పిచ్చోళ్ళని చేసి రోడ్డు మీద పడేస్తారంటాడు హితేషు. ప్రేమ అనేది ఒక గొప్ప అనుభూతి హితు.
దాన్ని మన మనసుతో చూస్తే ఆ ప్రేమే మన జీవితంలో ఎన్నో సంతోషాలను ఇస్తుంది, మన మనసుకి ప్రశాంతతని ఇస్తుంది అంటాడు శివ్. ఇవన్నీ ఫ్యాంటసీలు శివ్, అలా ప్రేమించే వాళ్ళు ఉండరు, అర్థం చేసుకో అంటాడు హితేష్ అసహనంగా. అలాంటి ప్రేమ దొరికిన రోజున నిన్ను నువ్వే మర్చిపోతావు హితు అంటాడు శివ్. అదంతా జరగని పని, ముందు నువ్వు అర్థం చేసుకో శివ్ అంటుంది అన్విక. సరే, మీకోసం నిజమైన ప్రేమ ఉందని నేను ప్రూవ్ చేస్తాను. నేనంటే ఎవరో తెలియని అమ్మాయిని ప్రేమించి తను నన్ను ప్రేమించేలా చేసుకుని ఆ ప్రేమని పెళ్లి దాకా తీసుకెళ్తానంటాడు శివ్. హితేష్ నవ్వి, అలాంటి అమ్మాయి దొరుకుతుందని ఆశ పెట్టుకోకు శివ్ అంటాడు. సరే, అమ్మాయిని చూడకుండా నా గురించి తనకే విషయం చెప్పకుండా, ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా అదేమీ వాడకుండా లెటర్స్ ద్వారానే తన ప్రేమను గెలుచుకుని చూపిస్తానంటాడు శివ్. అన్విక హితేష్ రే నీకేమైనా పిచ్చా, జరగని వాటి గురించి ఆలోచించి నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకంటారు ఇద్దరు ఒకేసారి. మీకు ప్రేమ విలువ చెప్పాలి అంటే నేను ప్రేమలో పడాలి కదా అంటాడు శివ్ నవ్వుతూ. అన్విక హితేష్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అన్విక హితేష్తో వీడిక మన మాట వినడు అని అర్థమయ్యింది, వీడు లైఫ్ ప్రాబ్లంలో పడకుంటే చాలు అని పెదవిరుస్తుంది. ఇదంతా చెప్పడం ఆపేసిన శివాంశు శ్రీనివాస్ గారి వైపు చూస్తాడు. శ్రీనివాస్ గారు ఇంట్రెస్టింగ్గా వింటుంటే, తాతయ్య మీది లవ్ మ్యారేజా అని అడుగుతాడు శివాంశు. రేయ్, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పకుండా ఇలా మధ్యలో ఆపేసి చెత్త క్వశ్చన్స్ చేస్తావేంట్రా అంటారు శ్రీనివాస్ గారు. శివాంశు ఆయన మాటలు విని, తాతయ్య నువ్వేనా ఇలా మాట్లాడుతుందంటాడు ఆశ్చర్యంగా. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్తావా లేదా, అసలు మీ మధ్యలో హితేష్ గారు ఎప్పుడొచ్చాడు, ఎలా వచ్చాడు అని అడుగుతారు శ్రీనివాస్ గారు. శివాంశు చెప్పేలోపే అనసూయ గారు దేవిక గారు వచ్చేస్తారు. శ్రీనిక లోపలికొచ్చి, శివ్ అత్తయ్య అమ్మమ్మ వచ్చేశారు అంటుంది. శివాంశు శ్రీనివాస్ గారి వైపు చూసి నవ్వుతూ టు బి కంటిన్యూడ్ అనేసి బయటకు వెళ్తాడు. శ్రీనిక బయటకు వచ్చిన శివాంశును చూసి తాతయ్యకి ఎలా ఉంది ఇప్పుడు అంటుంది. బాగుంది శ్రీనిక, నువ్వు రెడీ అవ్వు, మీ మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంటాడు శివాంశు. తాతయ్య బాగాలేదు కదా ఇప్పుడు ఎందుకు శివ్, తర్వాతనే వెళ్తాను అంటుంది శ్రీనిక. శివాంశు చిన్న స్మైల్ ఇచ్చి, అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, ప్రాబ్లం ఏం లేదులే, నువ్వు వెళ్ళు, నేను అమ్మతో చెప్పేసి వస్తానని వెళ్తుంటే శ్రీనిక శివాంశునే చూస్తూ ఉంటుంది. దేవిక గారికి విషయం చెప్పగానే, అదేంటి శివ్ రేపు పూజ పెట్టుకుని ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఎలా, మన్మిత వేదు కూడా అక్కడే ఉన్నారు అంటారు. రేపు డైరెక్ట్గా గుడి దగ్గరికే వచ్చేస్తారులే అమ్మ అందరూ, ఎలాగో పూజారి గారే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారుగా అంటాడు శివాంశు. సరే ఆ విషయం మర్చిపోకుండా చెప్పు, వేదిని మన్వితను కూడా రమ్మని చెప్పు అంటారు ఆవిడ. శివాంశు అలానే అమ్మా అని తన రూమ్కి వెళ్ళి శ్రీనికకి అదే చెప్తాడు. శ్రీనిక అలాగే శివ్ అని ముగ్గురు అటునుండే వచ్చేస్తామంటుంది.
నువ్వు ఇప్పుడు రెడీ అంటే స్టార్ట్ అవుదాం అంటాడు శివ్. రేపటి కావాల్సిన బట్టలు ఒకటి తీసుకుంటే చాలు, మిగతావన్నీ అక్కడే ఉన్నాయి అంటుంది శ్రీనిక. సరే మరి నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని వెళ్ళిపోతాడు శివాంశు. అన్విక ఆద్విక్ ఇద్దరు కలిసి భోజనం చేయడానికి వెళ్ళగానే మయూర్ గారు నవ్వుతూ అమ్మగారి అలక చాలా త్వరగానే తగ్గిందే అంటారు. ఆద్విక్ అన్విక వైపే ప్రేమగా చూస్తూ అన్వి అలకలో కోపంలో కూడా అర్థం ఉంటుంది అత్తయ్య అంటాడు. ఇద్దరూ భలే సరిపోయారని భాస్కర్ గారు అనగానే అన్విక సీరియస్గా ఆయన వైపు చూసి డాడ్ మీరు కూడా నన్నే అంటున్నారా, నా మీద త ప్రేమ తగ్గిపోయింది మీకు అంటుంది అలకగా. రమ అప్పుడే అక్కడికి వచ్చి అలా ఎప్పటికీ జరగదక్క, ఎందుకంటే నీ తర్వాతే ఇక్కడ ఎవరైనా అంటుంది. పొద్దుటి నుండి ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతుంది అన్విక. అది అది కాలేజ్ దగ్గరికి అక్క అని కొంచెం తడబడుతుంది రమ. రమ అబ్బాయిని కలవడానికి వెళ్ళిందని ఆద్విక్కి విషయం అర్థమయ్యి అందుకే అన్వి రమకే అసలు విషయం చెప్పడం మర్చిపోయావేమో అంటాడు. హా కదా అని రమ నీ తెలుసా ఆది నా సొంత బావ అని చెప్తుంది రమ. రమ ఆశ్చర్యంగా నిజంగానా అక్క అంటుంది. డాడ్ ఇంతకీ బావ గురించి ఎలా తెలుసుకున్నావు అని అడుగుతుంది మా అన్విక. మయూర్ గారు అన్విక తల మీద ఒకటేసి చెప్పే టైంకే అలిగి వెళ్ళిపోయావు, తినే టైంకి వచ్చి తిననివ్వకుండా నీకు విషయం కావాలా, ముందు తిను అని కసురుతారు. అన్విక మయూర్ గారి వైపు సీరియస్గా చూసి తింటూ ఆద్విక్ వైపు చూస్తే ఆద్విక్ తన్నే ప్రేమగా చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని అలా చూసి భాస్కర్ గారు మయూర్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ తినేసిన తర్వాత బయట లాన్లో కూర్చుని ఉంటారు. ఆద్విక్ అన్విక మనసులో మాటను అర్థం చేసుకుని భాస్కర్ గారితో మావయ్య నా గురించి మీకు ఎలా తెలిసింది, మా నాన్న గురించి అమ్మ గురించి ఇంకేమైనా తెలిసిందా అని అడుగుతాడు. అన్విక ఆద్విక్ చెయ్యి చెయ్యి చుట్టూ తన చెయ్యి వేసి పట్టుకుని వాళ్ళ నాన్న చెప్పేది వినడానికి రెడీ అవుతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.